హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ అయితే ఉగాది కదా, కొత్త సంవత్సరం. అందరూ కొత్త సంవత్సరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇవాళ ఉగాది పచ్చడి అయితే చేసుకుందాం. తులసమ్మ కాడ పూజ అయితే అయిపోయింది. ఇవాళ పచ్చడి చేసుకుందాం. నెక్స్ట్ ప్రతి సంవత్సరం అయితే కుండలోనే చేసుకుంటాము, స్టీల్ గిన్నెలు ఇట్లా చేసుకోము. మా ఆయన వాళ్ళ ఇంటి కాంచెలి ఉన్నది ఈ పద్ధతి, అందుకే కుండే కొనుక్కొచ్చుకుంటాము. ఈ కుండకైతే ఇప్పుడు పూజించుకోవాలి. ఇలానైతే పూజించుకోవడం అయిపోయిందండి. తర్వాతకి దీనికి కంకణం కట్టేసుకుంటాము. ఇది కూడా ఒక అమ్మవారి లెక్క కాబట్టి కంకణాలు కూడా కట్టేసుకోవాలి. తర్వాతకి చిన్న గురికి కూడా కంకణం. లే శిరోలే జరుగు.
కొత్త డ్రెస్ వేస్తే బయట పోయినట్టయినా లేదా?
ఉగాది పచ్చడిలో ఏమేమి వేసుకుంటారో చూస్తా. రెగ్యులర్గా వేసుకునేటి, ఎప్పుడు మనం వేసుకునేటి చింతపండు, బెల్లం, మామిడికాయలు, వేప పువ్వు, ఈ నాలుగే ఐటమ్స్ వేస్తామండి మేమైతే. మా సైడ్ ఇలానే చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక చింతపండు నానబెట్టేసుకున్నాండి. పులుసు పిసికేసుకుందాం. దగ్గర పులుసు వేసుకోవడం అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఇగో మామిడికాయలు, చింతపండు, వేప పువ్వు, బెల్లం అన్నీ అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ ఇక మిక్సింగ్ చేసుకోవాలి లోపల.
మిగతాది కూడా చింతపండు పిసికేసుకోవాలి. తగినంత వాటర్ కూడా వేసేసుకోవాలి. కొత్త సంవత్సరం అందరికీ బాగుండాలని కోరుకుంటూ ఈ ఉగాది పచ్చడి మీకు కూడా పెట్టేస్తాను. కొత్త చింతపండుతోనే చేసుకోవాలండి ఎవరైనా.
ఏమైంది చిరా? ఏమైంది?
అయిపోయిందండి ఉగాది పచ్చడి చేసుకోవడం అయితే. ఇప్పుడు దేవునికి నైవేద్యం పెట్టేసి మేము కూడా తాగేస్తాం. దగ్గరకు వచ్చి శ్రీరామ్. ఇంట్లో దేవుడి ఫోటోలు లేవు, అందుకే నేను తులసి మాత కాడ పెట్టేశాను. దీనికే ఇక నేను రోజు పూజ చేసేది కూడా ఈ అమ్మవారికి. హ్యాపీ ఉగాది అండి అందరికీ. మాదైతే ఉగాది పచ్చడి చేసుకోవడం అయిపోయింది. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట కొట్టండి.